కోలీవుడ్ చిత్ర పరిశ్రమలో జే లివింగ్స్టన్కి మంచి గుర్తింపు ఉంది. స్క్రీన్ రైటర్గా, నటుడిగా ఆయన చాలా సినిమాలకు పనిచేశారు. దాదాపు 150 పైగా సినిమాలు నటించిన ఆయన గతంలో హీరోగా కూడా పలు సినిమాలు కనిపించాడు. rajinikanth, విజయకాంత్, అజిత్ వంటి సూపర్ స్టార్తో స్క్రీన్ షేర్ చేసుకున్న ఆయన ప్రస్తుతం చిన్న చిన్న పాత్రకే పరిమితం అవుతున్నారు. కొన్నేళ్లుగా భారీ సినిమాలో ఛాన్సులు కూడా దక్కడం లేదు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆయనకు rajinikanth సినిమాలు నటించే అవకాశం వచ్చింది. అందుకు rajinikanth సాయం చేశారు. రీసెంట్ గా లాల్ సలాం సినిమాలో ఛాన్స్ దక్కడంతో అందులోనూ మెప్పించాడు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో rajinikanth గురించి లివింగ్స్టన్ ఇలా మాట్లాడారు. లాల్ సలాం సినిమాలో rajinikanth స్నేహితుడిగా నేను నటించాను. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో నా సతీమణైన జెస్సీకి గుండెపోటు వచ్చింది. వెంటనే హాస్పిటల్ అయితే చేర్పించాం. కానీ అందుకు సరిపోయే డబ్బు నా వద్ద లేదు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేనున్నాను. అసిస్టెంట్ డైరెక్టర్ ద్వారా ఈ వార్త ఎలాగలాగా rajinikanth సార్ చెవులకు చేరింది. ఆ సమయంలో వెంటనే నాకు rajinikanth సార్ ఫోన్ చేసి పరామర్శించారు. ఆపై ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుందని అడిగారు. నేను నిన్ను అన్నయ్యలా చూస్తున్నాను, ఎంత అవసరమో చెప్పని rajinikanth గారు పదే పదే అడిగారు. నా సతీమణి వైద్య ఖర్చుల కోసం అవసరమైన 15 లక్షల రూపాయలు rajinikanth సార్ పంపించారు. నేను ఇప్పటికే అప్పుల్లో ఉన్నానని, మళ్ళీ తిరిగి ఇవ్వలేనని ఆయనకు తెలుసు. అయినా సాయం చేశారు. నాకే కాదు, నాలాంటి ఎంతోమంది ఆర్టిస్టులకు సరైన సమయంలో సహాయం చేసి వారి కుటుంబాల్లో సంతోషం నింపిన గుండె ఆయనదని ఆయన అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.